హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మంచిర్యాల వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినాం. మా కచ్చ రోడ్డు, కచ్చ రోడ్ డాంబర్ రోడే కానీ ఇక కచ్చ రోడ్ అని పిలుస్తాం. ఎట్లా అంటే మొత్తం బొందలు బొందలు ఉన్నాయి. ఈ రోడ్ ఎప్పుడు మంచిగా చేస్తారో కానీ మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయింది. ఏం కనబడతలేదు, ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. చూడండి ఫ్రెండ్స్, రోడ్ ఎట్లా ఖరాబ్ అయిందో. రోడ్ని ఎవరు పట్టించుకుంటలేరు, అందుకని ఇట్లున్నది. ఇప్పుడు వచ్చేసి ఇదేం ఊరు అంటే సుర్దాపూర్. సుర్దాపూర్ దాటినాం. ఇక్కడైతే మరీ ఘోరంగా ఉన్నది రోడ్డు. రోడ్ ఖరాబ్ ఉంటే బాగా కష్టంగా ఉంటుంది నడపడానికి. గేర్లు తీయాలా.
గేర్లు తీయాలా.
ఇట్లా రోడ్ ఖరాబ్ ఉంటే బాగా కష్టం. మొత్తం ఇసుకలు ఇసుకలు ఉంటే బాడీ అంతా పెయిన్ ఫుల్. ఇప్పుడు వచ్చేసి హైవే వచ్చేసి మంచిర్యాల ఎంత ఉన్నదంటే 37 కిలోమీటర్ ఉన్నది. ఫటాఫట్ 20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు మంచిర్యాలకు. నా వీడియో నచ్చినట్లయితే వీడియో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఒకటి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మళ్ళీ ఒక వీడియో వస్తుంది, బాయ్.